ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శౌర్య దగ్గరికి వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. ఇంకా వాళ్ళ అమ్మ ఏంట్రా శౌర్య అసలు ఈ దెబ్బలు ఏంటి అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటే అప్పుడే ఇంకా ప్రశాంత్ కూడా అక్కడికి వస్తాడు. ఇంకా ప్రశాంత్ని చూసి శౌర్య ఇంకా గొంతు నొక్కుతూ కొడతా ఉంటే ఇంకా వాళ్ళ అమ్మ ఎందుకురా వాడిని ఎందుకు కొడుతున్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటే అసలు వీడు చేసిన పనికి వీడిని కొట్టాలా చంపేయాలా అని చెప్పి ఇంకా శౌర్య అంటూ ఉంటాడు. అసలు వీడు ఎప్పుడు తాగుతూ తిరుగుతూ ఉంటాడు, వీడికి అసలు రామలక్ష్మి I love you చెప్పడం ఏంటి అని చెప్పి ఇంకా అంటూ ఉంటాడు శౌర్య. ఇంకా అలాగే ఇంకా శౌర్య ఇంకా ప్రశాంత్ని కొడుతూ ఉంటే వాళ్ళ అమ్మ అప్పుడు ప్రశాంత్కి రామలక్ష్మి I love you చెప్తే తప్పేముందిరా అని చెప్పి ఇంకా అంటూ ఉంటే వీడేదో మాయ చేసి ఉంటాడు, లేకపోతే రామలక్ష్మి వీడికి I love you ఎందుకు చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటే వాడికి కాబోయే భార్య వాడికి I love you చెప్తే తప్పేముంది అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా ఆ మాట విని వెంటనే ఇంకా శౌర్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా ప్రశాంత్ ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.